ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రసవత్తరంగా మొదలయ్యాయి. నేను సీఎం నేను సీఎం అని కుర్చీ కోసం కొట్లాడుతున్నారు. ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది? ఎవరు సీఎం కాబోతున్నారు?
రెండు, మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని అత్యంత దారుణంగా విడదీసి, కుక్కలు చింపిన విస్తరలాగా విడదీసి, రాజధాని ఏది అనేది కూడా చెప్పకుండా వదిలేసినప్పుడు అందరూ కూడా chandrababu నాయుడు గారికి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన సరైన దశలో తీసుకెళ్తారని ఆయనకు ఛాన్స్ ఇచ్చాం. ఒక 5 ఏళ్ళు ఎక్కడా కూడా ఏది మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా 35,000 ఎకరాలు పూలింగ్ చేసినట్టు ఎక్కడా చేయలేని విధంగా ఆయన చేశాడు. రాజధాని కోసం ఒక అద్భుతమైన ప్లాన్ వేశాడు, అవన్నీ చేశారు. కానీ అంతలోనే ఎన్నికలు వచ్చినాయి. ఏది కూడా సంవత్సరాల్లో జరిగిపోదు, రాత్రికి రాత్రికి జరిగిపోదు. ఎన్నికలు వచ్చినాయి. యువకుడైన జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటూ వచ్చారు. సో జనాలు దానికి ఆకర్షితులై ఆయనకి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆయన అభివృద్ధి కంటే కూడా, అభివృద్ధితో పాటు అభివృద్ధి కంటే కూడా సంక్షేమం కావాలి, కింద ఉన్న వాళ్ళు బడుగు బలహీన వర్గాలు ఎదగాలి అని చెప్పి ఆయన దాని మీద శ్రద్ధ ఎక్కువ చూపించారు. చాలామందికి పథకాలు వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఆయనదొక విధానం, ఈయనదొక విధానం. కానీ రాష్ట్రం ఆవిర్భవించి 10 సంవత్సరాల తర్వాత ఇవాళ మనం ఎక్కడున్నాం? ఇవాళ మనకి అభివృద్ధి కావాలా లేకపోతే సంక్షేమ పథకాలు కావాలా? ఏది కావాలి? రెండు కూడా కావాలి మనకి. అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. ఉత్తి సంక్షేమం ఉంటే అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? ఉత్తి అభివృద్ధి ఉంటే సంక్షేమం ఉండదు. రెండు కూడా రెండు కళ్ళ లాంటిది కావాలి మనకి. ఇప్పుడు దాకా రెండు పార్టీలు కూడా మేము ఇది ఫ్రీ ఇస్తాము, అది ఫ్రీ ఇస్తాము, మహిళలకి బస్సులో ఫ్రీ ఇస్తాము, మేము ఇంత డబ్బులు ఇస్తాము, అంత డబ్బులు ఇస్తాము అన్నారు. అసలు ఆ డబ్బుల్ని ఎక్కడి నుంచి జనరేట్ చేస్తారు? జనరేట్ చేసే విధానం ఏంది? రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే అన్నిటికంటే ముందు కావాల్సినది మనకి ఇన్కమ్ జనరేషన్. అప్పులు ఆ పార్టీ చేస్తుంది, ఈ పార్టీ చేస్తుంది, రేపు ఏ పార్టీ వచ్చినా చేస్తుంది అనమాట. ఏ సీఎం వచ్చినా చేస్తాడు. ఇవాళ యువత చాలా తెలివి గల వాళ్ళు, చాలా ఆర్గనైజ్డ్గా ఉన్నారు, చాలా ఇంటలెక్చువల్గా ఉన్నారు, తెలివిగా ఉన్నారు. మాకు కావాల్సింది ఏంటంటే మీరు ఏ సంక్షేమానికైనా ఖర్చు పెట్టండి, ఏ పథకానికైనా ఖర్చు పెట్టండి, రాజధాని ఎక్కడైనా ఉంచండి, మాకు కావాల్సింది ఇన్కమ్ జనరేషన్. మీరు ఎక్కడి నుంచి డెవలప్ చేస్తారు? ఈ స్టేట్ని డెవలప్ చేయడానికి మీ దగ్గర ఉన్న ప్లాన్ చూపించండి మాకు. నేను ఈ పథకాలు ఇస్తానని ఒక ఆయన అంటారు, నేను రాజధాని అక్కడ ఆయన అంటారు, లేకపోతే నేను ఇది చేస్తానంటారు. నాకు అది కాదు కావాల్సింది. మీరు ఏదైనా చేయండి, సంక్షేమం ఇచ్చుకోండి, లేకపోతే ఎయిర్పోర్ట్లు కట్టండి, అది కట్టండి, ఇది కట్టండి, మాకు ఇన్కమ్ జనరేషన్ ఎక్కడి నుంచి చేస్తున్నారు? ఇవాళ ఒక వ్యాపారస్తుడు పైకి ఎదిగితే తన ద్వారా కింద, ఇందాక మా సహోదరుడు చెప్పినట్టు 12 మందికి ఉద్యోగం ఇస్తున్నాడు ఆయన. 12 మంది కుటుంబాలు ఆయన వల్ల ఇవాళ నిలబడుతున్నాయి. ఆయన 12 నుంచి 24కి వెళ్ళాలి, 24 నుంచి 36కి వెళ్ళాలి. అది వెళ్ళాలి అంటే ఇక్కడ అభివృద్ధి కావాలి. ఒక్క అభివృద్ధితోనే మనం ముందుకు వెళ్దామని చెప్పట్లా, సంక్షేమం కూడా కావాలి. అది ఎక్కడి నుంచి చేస్తారు? ఒక ప్లాన్ అనేది తీసుకొని మా ముందుకు రావాలి. అది chandrababu నాయుడు గారు కానివ్వండి, రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, pawankalyan కానివ్వండి, కేఏ పాల్ గారైనా పర్లేదు. మాకు కావాల్సింది అభివృద్ధి మాకు ఫ్రీ ఒక్కటే కాదు, మేము మా కాళ్ళ మీద నిలబడతాము. ఇవాళ మహిళలు లేకపోతే ఏ రంగం కూడా ముందుకెళ్ళడు. వాళ్ళందరూ కూడా మ్యారేజ్ చేసుకొని స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళాలి, హస్బెండ్ యొక్క ఒక్క శాలరీనే సరిపోదు అని గ్రహించి వాళ్ళు ముందుకు వచ్చి ఉన్నారు. అంటే ముందుగానే ప్లాన్ వేస్తున్నారు. అలాంటి ప్లాన్ ఏది మనకి? రెండు పార్టీలు కూడా కూర్చొని వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఆంధ్రాని డెవలప్ చేసే బ్లూ ప్రింట్ కావాలి మాకు. ఆ బ్లూ ప్రింట్ మనం ఒక 200 గజాలు ఇల్లు కడుతుంటేనే బ్లూ ప్రింట్ లేకుండా మనం ముందుకెళ్తామా? ఇద్దరు ముగ్గురు ఇంజనీర్లకు వెళ్తామా? అలాంటిది పురిటి నొప్పులతో బయటపడ్డ రాష్ట్రాన్ని ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు బ్లూ ప్రింట్ కావాలి మాకు. మీరు బ్లూ ప్రింట్తో ముందుకు రండి. ఏ పార్టీ అయితే మంచి అభివృద్ధి ప్రణాళికతో సంక్షేమంతో కలిపి ముందుకు వస్తుందో ఆ పార్టీకి అందరూ ఓటేయాలని నేను కోరుకుంటున్నాను.